హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన అనే ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇంటిపైన ఎవరైనా సరే సోలార్ ప్యానల్ కనుక ఫిక్స్ అనేది చేసుకున్నట్లయితే, అంటే రూప్ టాప్ సోలార్ ప్యానల్ కనుక నిర్మించుకున్నట్లయితే అటువంటి వారందరికీ 78,000 వరకు రాయితీ అనేది ఇవ్వబోతున్నట్లు, అంటే 78,000 వరకు సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. రానున్న 4 సంవత్సరాల పాటు ఈ యొక్క పథకం కోసం 75,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అయితే కేటాయించడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి మీరు ఆన్లైన్ లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎటువంటి డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది, అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి 78,000 వరకు సబ్సిడీ అనేది అందజేస్తున్నారు కాబట్టి దీనికి సంబంధించి మీరు క్యాలిక్యులేటర్ కూడా ఇవ్వడం జరిగిందంటే మీరు ఎంత అమౌంట్ అనేది సబ్సిడీ అనేది వస్తుంది, ఎంత అమౌంట్ అనేది మీకు బ్యాంకుల ద్వారా రుణాలు అనేది అందజేయడం జరుగుతుంది. అలాగే మీరు బ్యాంకుల ద్వారా రుణాలు అనేది తీసుకున్న తర్వాత ఆ యొక్క అమౌంట్ అనేది మీరు ప్రతి నెల కొంత అమౌంట్ మీరైతే ఏ విధంగా చెల్లించుకోవాలంటే దీనికి సంబంధించి మనకు కేంద్ర ప్రభుత్వం సోలార్ ప్యానల్ అనేది నిర్మిస్తారు కాబట్టి మనకు 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అనేది ఈ యొక్క పథకం ద్వారా మనం అయితే వాడుకోవచ్చు. వాడుకున్న తర్వాత మిగిలిపోగా విద్యుత్తును డిస్కంలకు మీరైతే అమ్ముకోగా వచ్చిన అమౌంట్ ను మీరు తిరిగి ఈ యొక్క బ్యాంకులకి మీరే చెల్లించుకోవచ్చు. దీనికి సంబంధించి పూర్తి సమాచారంతో పాటు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పటివరకు ఈ యొక్క పథకానికి సంబంధించి 59,000 మంది, అంటే దాదాపుగా 60,000 మంది యొక్క పథకానికి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోగా ఇప్పటివరకు 340 కోట్ల రూపాయలు అనేది సబ్సిడీ అమౌంట్ అనేది వీరికైతే రిలీజ్ అనేది చేయడం జరిగింది. దీనికి సంబంధించి టోటల్ గా 6, ఇందులో మనకు టోటల్ గా 6 స్టెప్లు అయితే ఉంటాయి. అయితే మనం టోటల్ గా ఇక్కడ 2 స్టెప్లు మాత్రమే రిజిస్ట్రేషన్ అయితే చేస్తాము. మిగిలిన 4 స్టెప్లు అనేది ఆటోమేటిక్ గా వారే ప్రాసెస్ అనేది చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా ఇంకా మీరు viralvasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు కేంద్ర ప్రభుత్వం pradhanmantri surya Ghar Yojana ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ కనుక చూసుకున్నట్లయితే ముందుగా మనకు దీనికి సంబంధించి మనం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మనకు విద్యుత్ మీటర్ నంబర్ అనేది ఉంటుంది కాబట్టి ఈ యొక్క నంబర్ అలాగే మొబైల్ నంబర్ అనేది లింక్ చేసి రిజిస్ట్రేషన్ అనేది అయిన తర్వాత దీనికి సంబంధించిన ఫామ్ అనేది ఫిల్ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే 2 స్టెప్లు మాత్రమే మనం ఫిల్ అనేది చేస్తాము. మనకు మూడో స్టెప్ నుంచి వారు వెరిఫికేషన్ అయితే పూర్తి చేసి అప్పీల్ అనేది రావడం జరుగుతుంది. అంటే మనకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే అప్రూవల్ అయితే వస్తుంది. ఆ తర్వాత దీనికి సంబంధించి మరొకసారి వారు ఇన్స్టాలేషన్ చేయడం జరుగుతుంది. అంటే మనకు ఇంటి మీద ఇటువంటి సోలార్ ప్యానల్ అనేది నిర్మించడం జరుగుతుంది. ఆ తర్వాత దీనికి సంబంధించి ఎవరైతే వెండర్ ఉన్నారో వారు ఒక సర్టిఫికేట్ మనకు ఆన్లైన్ లో జనరేట్ అనేది చేయడం జరుగుతుంది. ఆ తర్వాత దీనికి సంబంధించి ఇన్ఫెక్షన్ టీమ్ అనేది దీన్ని సబ్మిట్ అనేది చేసిన తర్వాత ఫైనల్ బిల్ లో మనకు నెల రోజుల లోపల ఈ యొక్క సబ్సిడీ అమౌంట్ అనేది మనం బ్యాంకింగ్ సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో ఫిల్ అనేది చేస్తాం కాబట్టి మనం సెలెక్ట్ అనేది చేసుకున్న కిలో వాట్స్ ని బట్టి మనకు అమౌంట్ అనేది బ్యాంక్ అయితే రిలీజ్ అనేది చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీరు ఆన్లైన్ లో కనుక రిజిస్ట్రేషన్ చేసుకునే ముందుగా మీకు సంబంధించి ఎంత అమౌంట్ అనేది మీకు ఈ యొక్క సబ్సిడీ అమౌంట్ వస్తుంది, దీనికి సంబంధించిన క్యాల్కులేటర్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు సంబంధించిన స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే నేను రెసిడెన్షియల్ అనేది సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు ప్రతి నెల ఎంత కరెంట్ బిల్ వస్తుందో ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఉదాహరణకు నాకు ప్రతి నెల 500 కరెంట్ బిల్ అనేది వస్తుంది అనుకున్నట్లయితే మా యొక్క ఇంటికి సంబంధించి స్క్వేర్ ఫీట్ లో ఏరియా ఎంత అనేది ఉందో ఇక్కడ నేనైతే ఎంటర్ చేయడం జరిగింది. ఉదాహరణకు నాకు 1500 స్క్వేర్ ఫీట్ కనుక ఉన్నట్లయితే ఇక్కడ మనం ఎంత ఇన్వెస్ట్ అనేది చేయగలం అంటే ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు 78,000 వరకు వారు సబ్సిడీ అనేది ఇస్తున్నారు కాబట్టి మనం ఎంత కొంత అమౌంట్ అనేది సబ్సిడీ అనేది మనకు ఇన్వెస్ట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు నేను ఒక పెట్టాలి అనుకుంటున్నాను అంటే దీనికి సంబంధించిన మనం అమౌంట్ అనేది చెల్లించాలి కాబట్టి నేను ఒక 40,000 కట్టాలనుకున్నట్లయితే నాకు 500 కరెంట్ బిల్ అనేది వస్తుంది కాబట్టి నాకు ఒక కిలో వాట్ అనేది సరిపోతుంది అనుకుంటే ఇందులో కూడా దీనికి సంబంధించిన లోడ్ కనుక చూసుకున్నట్లయితే ఒకటే ఎంటర్ చేసి క్యాలిక్యులేటర్ మీద నేనైతే క్లిక్ చేస్తున్నాను. చూసారు కదా, నేను క్యాలిక్యులేటర్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్టిమేషన్ ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి టోటల్ గా 50,000 రూపాయలు. అంటే ఒక కిలో వాట్కి నాకు 500 కరెంట్ బిల్ అనేది వస్తుంది కాబట్టి టోటల్ గా ఈ యొక్క ప్రాజెక్ట్ కి 50,000 ఖర్చు అనేది అవుతుంది. ఈ యొక్క 50,000లో మనకు 30,000 రూపాయలు అనేది సబ్సిడీ అనేది ఇస్తారు. మిగిలిన 20,000 రూపాయలు అనేది మీరు ఎస్టిమేటెడ్ కన్సూమర్ షేర్ దగ్గర ఈ విధంగా అమౌంట్ మీకు అయితే చూపిస్తుంది. అలాగే దీనికి సంబంధించి టోటల్ గా మనకు 4 kilo watts per day generate అనేది చేసిన టోటల్ గా మనకు సంవత్సరానికి 1576 కిలో వాట్స్ అనేది మనకు ఈ విధంగా జనరేట్ అనేది. ఉదాహరణకు మీరు 2 కిలో వాట్లు కనుక సెలెక్ట్ అనేది చేసుకున్నట్లయితే టోటల్గా 1,00,000 రూపాయల కాస్ట్ అనేది పడుతుంది. అందులో 60,000 రూపాయల సబ్సిడీ అనేది వస్తుంది. 40,000 రూపాయలు అనేది ఎస్టిమేషన్ కన్సూమర్ షేర్ గా మనకి ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఈ విధంగా మీరు క్యాలిక్యులేటర్ అయితే మీరైతే వేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఇప్పుడు రిజిస్ట్రేషన్ కనుక చూసుకున్నట్లయితే apply for roof top solar అని మనకు దీనికి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. దాని మీద మీరైతే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇందులో కేవలం మీరు ఏం చేస్తారంటే మీకు సంబంధించిన డిస్టిక్ అవి సెలెక్ట్ అనేది చేసుకోవాలి. మొబైల్ నెంబర్ ద్వారా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించిన విద్యుత్ మీటర్ నెంబర్ అంటే కరెంట్ బిల్ మీద ఏదైతే మీకు సంబంధించిన మీటర్ నెంబర్ అనేది ఉంటుందో ఆ యొక్క మీటర్ నెంబర్ తప్పనిసరిగా మీరైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క సైట్ కొంచెం స్లో ఉంది, తప్పనిసరిగా అందరూ వెయిట్ చేయండి. దీనికి సంబంధించి కొంత సమయం తీసుకుంటుంది. చాలా మంది రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు కాబట్టి. ఇక్కడ చూసుకున్నట్లయితే రూప్ టాప్ సోలార్ కి సంబంధించిన కెపాసిటీ కనుక చూసుకున్నట్లయితే మీకు 150 యూనిట్ లోపల కనుక వస్తున్నట్లయితే 2 kV అలాగే 1 kV మధ్యలో మీరు తీసుకున్నట్లయితే 30,000 నుంచి 60,000 లోపల అయిపోతుంది. లేదా మీకు 150 నుంచి 300 యూనిట్ లోపల కనుక వస్తున్నట్లయితే 2 లేదా 3 కిలో వాట్స్ కనుక తీసుకున్నట్లయితే 60,000 నుంచి 78,000 రూపాయలకి మీకు అయితే వస్తుంది. అలాగే 300 లేదా ఆపై ఎక్కువ కనుక మీరు దీనికి కనుక తీసుకున్నట్లయితే 78,000 వరకు మీకు సబ్సిడీ అమౌంట్ అనేది అంటే మీకు సబ్సిడీ అమౌంట్ ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. 1 కిలో వాట్ అయితే 30,000 రూపాయలు, అలాగే 2 కిలో వాట్లు అయితే 60,000, 3 కిలో వాట్స్ కనుక అయినట్లయితే 78,000 వరకు ఈ యొక్క సబ్సిడీ మీకు అయితే వస్తుంది. రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనకు లాగిన్ ఫామ్ అనేది ఒకటి ఉంటుంది, అలాగే రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు సంబంధించిన స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మనకు సంబంధించిన డిస్టిక్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క డిస్టిక్ మనం ఇక్కడ సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు డిస్ట్రిబ్యూషన్ కంపెనీ కనుక చూసుకున్నట్లయితే మనకు కరెంట్ బిల్ అనేది ఏ కంపెనీ ద్వారా వస్తుందంటే సెంట్రల్ పవర్ లేకపోతే ఈస్టర్న్ పవర్ లేకపోతే సదరన్ పవర్, మీకు సంబంధించిన విద్యుత్ మీటర్ మీద ఏపీఎస్పీడీసీఎల్, సిపిఎస్పీడీసీఎల్ అలాగే ESPDCL ఇలా ఉంటాయి. ఇక్కడ మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ సదరన్ పవర్ అనేది నేను ఇక్కడ సెలెక్ట్ చేసి అలాగే నాకు సంబంధించిన విద్యుత్ మీటర్ నంబర్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన అకౌంట్ నంబర్ అనేది ఎంటర్ చేసి నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించిన registration as per the electricity distribution company అంటే నాకు విద్యుత్ మీటర్కి సంబంధించి ఏదైతే నంబర్ ఇచ్చానో ఆ యొక్క నంబర్కి సంబంధించిన కరెంట్ బిల్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన పేరు ఇక్కడైతే రావడం జరిగింది. ఇక్కడ నేను ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తున్నాను. ప్రొసీడ్ మీద క్లిక్ చేసిన వెంటనే నాకు సంబంధించిన మొబైల్ నంబర్ అనేది అడుగుతుంది. అలాగే దానికి సంబంధించిన ఓటీపీ అనేది అడుగుతుంది. మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేశాను. అలాగే నాకు సంబంధించిన విద్యుత్ ఈమెయిల్ ఐడిని అనేది ఎంటర్ చేసి క్యాప్చర్ తప్పులు లేకుండా ఎంటర్ చేసి సబ్మిట్ బటన్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించిన అప్లికేషన్ అనేది రిజిస్ట్రేషన్ అనేది అంటే లాగిన్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది పూర్తయినదైంది. ఇక్కడ నేను లాగిన్ మీద క్లిక్ చేస్తున్నాను. లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు ఇందాక ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చానో ఆ యొక్క మొబైల్ నెంబర్ క్యాప్చర్ ఎంటర్ చేసి నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే మరొకసారి దీనికి సంబంధించిన మెయిల్ ఐడికి లేదా దీనికి సంబంధించిన ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేస్తున్నాను. చూసుకున్నట్లయితే ఈ విధంగా దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ కి సంబంధించిన నాకు అప్లికేషన్ అనేది రావడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి నేను ఇక్కడ ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే మనకు స్టార్టింగ్ లో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అప్లికేషన్ ఫామ్ అనేది రావడం జరిగింది. మనకు సంబంధించిన బ్యాంక్ డీటెయిల్స్ ఇవి రెండు మాత్రమే మనం సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను దీనికి సంబంధించిన అప్లికేషన్ అనేది సబ్మిట్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అప్లికేషన్ డీటెయిల్స్ అలాగే మనకు సంబంధించిన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. అలాగే ఫైనల్ సబ్మిట్ అనేది చేసినట్లయితే ఈ యొక్క 3 స్టెప్స్ కంప్లీట్ చేసినట్లయితే మనకు సంబంధించిన ప్రాసెస్ అనేది పూర్తి అనేది అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించిన నేమ్ అంటే కరెంట్ బిల్లో నా పేరు ఏదైతే ఉంటుందో ఆ పేరుని ఎంటర్ చేయాలి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సంబంధించిన క్యాస్ట్ డీటెయిల్స్ అనేది అంటే కమ్యూనిటీ ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ తప్పనిసరిగా మనకు సంబంధించిన అడ్రస్ అనేది తప్పులు లేకుండా ఇక్కడైతే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ మనకు ఎలక్ట్రిసిటీ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ కనుక చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి మనకు విద్యుత్ బిల్ ఎక్కడైతే నుంచి అయితే వస్తుందో అది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ ఇందాక మనం సెలెక్ట్ చేసుకున్న తప్పు కనుక అయినట్లయితే ఎడిట్ మీద క్లిక్ చేసుకోవచ్చు, లేదా మీ కరెంట్ బిల్ నంబర్ అనేది మీటర్ నంబర్ అనేది తప్పున్నా ఇక్కడ ఎడిట్ అనేది క్లిక్ చేసి మీరైతే మార్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు శాంక్షన్ లోడ్ దగ్గర మనకు ఎన్ని కిలో వాట్స్ కి సంబంధించి ఇక్కడ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాలి. లోడ్ అనేది అంటే 0.2 అనేది నేనైతే ఎంటర్ చేశాను. ఇక్కడ 0.2 అనేది మీరు అయితే ఏం చేస్తారంటే మీకు సంబంధించిన కరెంట్ బిల్లో మీకు సంబంధించిన లోడ్ కెపాసిటీ అనేది ఉంటుంది. ఈ యొక్క లోడ్ కెపాసిటీ దగ్గర మీకు ఎంత అమౌంట్ అయితే ఉంటుందో అది ఇక్కడ మీరైతే ఎంటర్ చేయాలి. ఉదాహరణకు నాకు 0.25 కాబట్టి నేనైతే ఎంటర్ చేశాను. ఆ తర్వాత మీకు సంబంధించి ఇక్కడ కేటగిరీ దగ్గర రెసిడెన్షియల్ సెలెక్ట్ చేయండి. అలాగే మీకు సంబంధించి సోలార్ ప్యానెల్కి సంబంధించి 1 కిలో వాట్ కాబట్టి నేను అన్ని రెండు ఒకటే అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే మీకు సంబంధించి ఈ యొక్క సోలార్ ప్యానల్ అనేది మీకు ఎక్కడ ఫిక్స్ చేయాలి, మీకు సంబంధించిన అడ్రస్ అనేది ఈ యొక్క మ్యాప్ లో లాటిట్యూడ్ అలాగే లాంగిట్యూడ్ మీరు సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీకు డైరెక్ట్ గా తెలిసినట్లయితే ఇక్కడ మీకు సంబంధించి ఇక్కడ మీ యొక్క అడ్రస్ అనేది సెర్చ్ అనేది చేయండి. లేదా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ యొక్క మార్క్ మీద క్లిక్ చేసి ఇలా జరుపుకుంటూ వచ్చి మీ ఇల్లు ఎక్కడైతే ఉంటుందో అక్కడ క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించి యొక్క వివరాన్ని అనేది సేవ్ అనేది అవ్వడం జరుగుతుంది. సేవ్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు సంబంధించి 2 స్టెప్లు పూర్తి అనేది అవ్వడం జరిగింది. ఇప్పుడు మనకు సంబంధించిన డీటెయిల్స్ అనేది అప్లోడ్ చేయాలి. ఏంటంటే ఎలక్ట్రిసిటీ బిల్ అంటే గడిచిన 6 నెలల్లో మన దగ్గర ఏదైనా ఒక కరెంట్ బిల్లు మీటర్ నంబర్ అనేది ఉన్నా కూడా అది విద్యుత్ బిల్లుకు సంబంధించిన మీటర్ నంబర్ అనేది బిల్ అనేది అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. నేను ఇక్కడ అప్లోడ్ అనేది నేనైతే చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ గా నాకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫైనల్ సబ్మిషన్ మీద క్లిక్ చేసినట్లయితే నాకు సంబంధించిన అప్లికేషన్ చూసుకున్నట్లయితే సక్సెస్ఫుల్ గా సబ్మిట్ అనేది అవ్వడం జరిగింది. ఇంతటితో నాకు సంబంధించిన అప్లికేషన్ అనేది నేను సబ్మిట్ అనేది చేశాను కాబట్టి ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ సబ్మిట్ చేయమంటుంది. ఇక్కడ గో టు బ్యాంక్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసి మనకు సంబంధించిన బ్యాంక్ డీటెయిల్స్ మనమైతే సబ్మిట్ చేయాలి. ఇక్కడ మనకు డౌన్లోడ్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క అప్లికేషన్ అనేది అక్నాలజ్మెంట్ కూడా మీరైతే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. దీనికి సంబంధించి టోటల్ గా మనకు దీనికి సంబంధించి అప్రూవల్ అనేది రావాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనకు ఇన్స్టాలేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఆ తర్వాత దీనికి సంబంధించి ఇన్స్పెక్షన్ అనేది చేస్తారు. ఆ తర్వాత దీనికి సంబంధించి ప్రాజెక్ట్ అనేది సబ్మిట్ అనేది చేసిన తర్వాత మనకు సబ్సిడీకి సంబంధించిన రిక్వెస్ట్ అనేది పెట్టుకున్న నెల రోజుల లోపల తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన సబ్సిడీ అమౌంట్ అనేది మనకు ఎంత కిలో వాట్స్ అనేది పెట్టుకున్నామో దాన్ని బట్టిన అమౌంట్ మన యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే రావడం జరుగుతుంది. ఎవరికైనా సరే ఈ యొక్క pradhanmantri surya ghar yojana పథకానికి సంబంధించి మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నట్లయితే మీకు 300 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అనేది మీరైతే వాడుకోవచ్చు. 300 యూనిట్ల తర్వాత దీనికి సంబంధించి మీకు ఎంతైనా విద్యుత్ అనేది మిగిలినట్లయితే ఉదాహరణకు మీకు ప్రతి నెల 400 నుంచి 500 యూనిట్లు అనేది ఈ యొక్క సోలార్ ప్యానల్ ద్వారా మీరు ఉత్పత్తి అనేది చేస్తున్నట్లయితే 100 లేదా 200 యూనిట్లు అనేది వాడుకోగా మిగిలిపోయిన విద్యుత్ మొత్తాన్ని మీరు డిస్కమ్లకి మీరైతే చెల్లించుకోవచ్చు. ఇలా చెల్లించుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు సంబంధించి బ్యాంకు ద్వారా ఏదైనా సరే రుణాలు అనేది తీసుకున్నట్లయితే ఉదాహరణకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఇందాక మీకు క్యాలిక్యులేటర్ అనేది నేనైతే చూపించాను. ఇందులో మీకు సంబంధించి 20,000 లేదా 30,000 బ్యాంకు ద్వారా రుణాలు అనేది తక్కువ వడ్డీకే ఇస్తారు కాబట్టి మీరు ఈ యొక్క మిగిలిపోయిన విద్యుత్తును అమ్ముకోగా మీకు సంబంధించి కొంత అమౌంట్ అనేది వారు కట్ చేసుకోగా మిగిలిపోగా అమౌంట్ మీకు ప్రతి నెల వారైతే చెల్లించడం జరుగుతుంది. ఈ విధంగా మీరు కూడా ఈ యొక్క పథకానికి రిజిస్ట్రేషన్ మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి ఇంట్రెస్ట్ ఉన్న వారు ఎవరైనా సరే డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీరైతే ఈజీగా రిజిస్ట్రేషన్ మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది.